రుణాల రీషెడ్యూల్ తో 1108 కోట్ల మేర ఆదా చేయగలిగామని ఏపీ సీఎం chandrababu తెలిపారు. అమరావతిలో బ్యాంకర్లతో నిర్వహించిన సమావేశంలో సీఎం మాట్లాడారు. ఎంఎస్ఎంఈ వివిధ కీలక రంగాల అభివృద్ధి చెందేలా బ్యాంకర్ల సహకారం అందించాలని కోరారు. వ్యాపారాల్లో బలహీన వర్గాలకు చేయూతనిచ్చే ఎంఎస్ఎంఈలకు ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలన్నారు. ఎంఎస్ఎంఈలకు ప్రభుత్వం బ్యాంకర్లే వెన్నుదన్నుగా నిలవాల్సిన అవసరం ఉందని, వాటి ప్రోత్సాహంతో అన్ని రంగాల్లో అభివృద్ధి సాధ్యమవుతుందని తెలిపారు. వైసీపీ పాలనలో వ్యవస్థలు గాడి తప్పి ప్రభుత్వానికి క్రెడిబిలిటీ పోయిందన్నారు. రాష్ట్రంలో 2 లక్షల కోట్ల మేర రుణాలను రీషెడ్యూల్ చేసుకునే అవకాశం ఉందని అంచనా వేశామని తెలిపారు. ఇప్పటి వరకు 49,000 కోట్లు రీషెడ్యూల్ చేశామని, ప్రకృతి సేద్యం మరింత విస్తరించేంత వరకు బ్యాంకర్ల నుంచి ప్రోత్సాహం అందాలన్నారు. ఇకపై బ్యాంకర్ల సమావేశానికి జిల్లా కలెక్టర్లను కూడా ఆహ్వానించాలని chandrababu సూచించారు.